హలో అండి, ఈరోజు వీడియోలో మీకు గలిజేరాకుతో కారపొడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ ఆకుని కొంచెం దగ్గర నుంచి చూడండి, ఇది ఇలా ఉంటుందన్నమాట. గలిజేరని అడిగితే ఆకుకూరలు అమ్మే వాళ్ళు కూడా ఇస్తారు. ఇది రైతు బజార్లోనూ ఆకుకూరలు అమ్మే షాపుల్లోనూ దొరుకుతుందన్నమాట. దీన్ని కొనుక్కుని ఇలా శుభ్రంగా బాగు చేసుకుని బాగా కడిగిన తర్వాత ఒక గుడ్డ మీద మొత్తం తడంతా పోయేలాగా ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్నాక అప్పుడు మనం కారపొడికి చేసినట్టు దీన్ని కూడా మనం డ్రై మూకుడులో వేసి వేయించుకోవాలండి. నూనె ఏం వేయకూడదు, దీంట్లో తడి పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది కరివేపాకులాగా గలగలమని వేగదండి, ఇలాగే ఉంటుంది. మ్యాక్సిమం ఓపికగా ఈ తడి అంతా డ్రై అయిపోయే వరకు వేయించుకోండి. ఇది ఒక్కటే కష్టమండి కారపొడికి. ఇలా వేయించుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. తర్వాత మిగతా కారపొడి ప్రొసీజర్ లాగే శనగపప్పు, మినపప్పు, ధనియాలు, ఎండుమిరపకాయలు వేసి స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోండి. పప్పుల సైజుని బట్టి ఫస్ట్ శనగపప్పు వేయించుకోండి, తర్వాత కొంచెం మినపప్పు వేయించిన తర్వాత ధనియాలు, అలా ఒక ప్రొసీజర్లో వేయించుకుంటే అన్నీ సమంగా వేగుతాయి అన్నమాట. లేకపోతే కొన్ని పచ్చిగా ఉండి కొన్ని బాగా వేగిపోతాయి, టేస్ట్ పాడైపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత రుచికి తగినంత చింతపండు కూడా ఈ పప్పులతో పాటే వేయించుకోండి. వెల్లుల్లిపాయ ఇష్టం ఉన్న వాళ్ళు ఇదే స్టేజ్లో వెల్లుల్లిపాయ కూడా వేసుకోండి. నేను ఈరోజు వెల్లుల్లిపాయ వేయలేదు. ఇలా వేయించుకున్న పప్పులన్నీ చల్లారిన తర్వాత వీటిని మిక్సీలో వేసి పౌడర్లా చేసుకోవాలి. ఈ ఆకు కిడ్నీలకు కూడా చాలా మంచిది అంటారండి. కిడ్నీలో మనకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ ఆకు కొంచెం దొరికినప్పుడల్లా తింటూ ఉంటే కిడ్నీలో ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుందని చెప్తారు. దీనికి తగినంత ఉప్పు కలుపుకొని చూసారు కదా, ఈ పప్పులన్నీ చల్లారిపోయి ఇప్పుడు మనం ఇలా పౌడర్ చేసుకోవాలన్నమాట. ఇలా పౌడర్ అయిన తర్వాత మనం ఆల్రెడీ వేయించి చల్లారి పెట్టుకున్న ఆకు ఉంది కదండి, దాన్ని కూడా ఇందులో కొంచెం కొంచెంగా వేస్తూ ఆపి ఆపి తిప్పుతూ ఉంటే కలపాలండి. ఇది కొంచెం డ్రైగా రాదు, కొంచెం తడిగా ఉన్నట్టు ఉంటుంది కానీ తడి ఉండదు. ఇలా చేసుకున్న కారపొడిని మీరు ఒక 1 మంత్ వరకు నిల్వ చేసుకోవచ్చు. దీనిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు ఉంటుందండి. దీన్ని టిఫిన్లో కానీ, దోశలు, ఇడ్లీలు, తర్వాత అన్నంలో కూడా ఫస్ట్ ముద్దలో నెయ్యి వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి ఆయుర్వేద గుణాలున్న మంచి మంచి వంటలు మనం దొరికినప్పుడే చేసుకొని నిల్వ చేసుకొని ఆరోగ్యాన్ని కూడా బాగు చేసుకుంటే చాలా బెటర్ కదండి. పిల్లలకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఈసారి దొరికినప్పుడు దీన్ని వేస్ట్ చేసుకోకుండా తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ట్రై చేయండి.